ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ మురళి అంకి రెడ్డి, ఎండి హోమియో. మన ఆరోగ్యం మన చేతుల్లో ఎలా ఉండాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మన సంప్రదాయాలు, మన దినచర్యలు, ఋతుచర్యలు, మన పూర్వీకులు మనల్ని ఎలా గైడ్ చేశారో వాళ్ళ మాటల్లో మనం చెప్పుకుందాం. అది ఆయుర్వేదం కానివ్వండి, హోమియోపతి కానివ్వండి, వెస్ట్రన్ మెడిసిన్ ఏదైనా కానివ్వండి, మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఎలా ఉంచుకోవాలా, ఎలా ప్రివెన్షన్ చేసుకోవాలా అనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. వేల సంవత్సరాల నుంచి prevention is better than cure అని చెప్పారు మన వాళ్ళు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ మా తరపు నుంచి అందరికీ ఆరోగ్యం అదే మహాభాగ్యం. అది ఎలా అంటే, ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయి అంటే అది ఇన్ఫెక్షన్ల వల్ల కావచ్చు, ఇమ్యూనిటీ తేడాల వల్ల కావచ్చు, మనం తీసుకునే ఆహారపు అలవాట్ల వల్ల కావచ్చు, మరియు సరిగా నిద్ర లేకపోవడం, వ్యాయామం చేయకపోవడం వల్ల ముఖ్యంగా వస్తాయని WHO ఎన్నోసార్లు చెప్పింది. ఇప్పుడు మన భారతీయ సాంప్రదాయం ప్రకారము మన దినచర్య సూర్యోదయానికి ముందే లేవడం, వేడి వేడి నీళ్ళతో, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం, యోగాసనాలుతో పాటు తేలికపాటి నడక ఆర్ బాగా నడవడం. దాని తర్వాత దానికంటే ముందు నిద్రలేస్తూనే మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి మన చేతుల్లో ఉషాపానం అంటాము. ఏమిటి ఉషాపానం అంటే, పొద్దున పొద్దున గోరువెచ్చని నీళ్లు తాగడం. ఇంట్లో కొంచెం నిమ్మకాయ, ఒక చెంచా తేనె వేసుకొని నీరు తాగడం వల్ల అది డీటాక్సిఫైయింగ్ అవుతుంది. మన బవల్ మూమెంట్స్ ఫ్రీగా ఉంటాయి పొద్దున్న లేస్తుంది. దాని తర్వాత స్నానం చేయడము, యోగా చేయడము, ఇవన్నీ స్టార్ట్ చేసుకొని మన శరీరానికి మర్దన, అది వేడి వేడి గోరువెచ్చని నూనెతో, అంటే ఆవాల నూనె కావచ్చు, నువ్వుల నూనె కలిపి రెండు కలిపి మర్దన చేసుకోవడం వలన రక్త ప్రసరణ బాగా పెరిగి మన కీళ్ళు కండరాలు బాగా ఉంటాయి. రక్త ప్రసరణతో నొప్పులు కూడా తగ్గుతాయి. దాని తర్వాత మిత ఆహారం తినమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మధ్యాహ్న భోజనము, సాయంత్రము ఎర్లీగా అంటే ఈవినింగ్ భోజనము 7 లోపల ముగించడం వలన మన జీర్ణ వ్యవస్థ బాగా ఉంటుంది. ఇక ముఖ్యంగా మన శాస్త్రాల్లో చూసుకుంటే ఉపవాసాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అది సైంటిఫిక్గా కూడా నిరూపణ అయింది. ప్రతి 15 రోజులకు కానీ నెలకు కానీ ఒకసారి ఉపవాసాలు చేయడం. ఇక డీటాక్సిఫికేషన్ మెథడ్స్ అంటే మన కషాయాలు తాగడము. దీనివల్ల మన శరీరము మన కంట్రోల్లోనే ఉంటుంది. ఆరోగ్యం అంటే అది శారీరక జబ్బులే కాదు, మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడం, ఏ ప్రాబ్లం లేకుండా మనము జీవించడం. దీంట్లో మనం మన వైపు నుంచి ఏం చేయాలి అంటే శారీరకంగా నడక చేయడం, నడవడం, నడకతో పాటు యోగా, ధ్యానము, మెడిటేషన్ లాంటివి చేస్తూ మనం సమతుల్య ఆహారము. ఏంటి సమతుల్య ఆహారం అంటే అది ఋతుచర్యలు అంటారు మన పూర్వీకులు. ఏంటి ఈ ఋతుచర్యలు అంటే అది వర్షాకాలంలో, చలికాలంలో, ఎండాకాలంలో పాటించవల ఆహార నియమాలు. ఇప్పుడు ఈ వర్షాకాలంలో వేడి వేడి పానీయాలు తీసుకోవడము, సూప్స్ తాగడము, మరియు తాజా కూరగాయలు తీసుకోవడము. ఆ తాజా కూరగాయలు కూడా ఉడకబెట్టి తినాలి. ఎందుకంటే ఈ వర్షం నీరు వలన కలుషితమవుతాయి. దానివల్లనే మనకు లూజ్ మోషన్స్ కానివ్వండి, ఇక టైఫాయిడ్ కానివ్వండి ఈజీగా వస్తాయి, ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తూ ఉంటాయి. ఇక ఈ దోమతెరలు వాడటము, దోమల నుంచి నివారించుకొని మన పరిశుభ్రాలు మంచిగా ఉంచుకోవడం. ఇక ప్రకృతితో స్నేహ జీవనము అంటే ఏమిటంటే మన నీరు, ఆకాశము మరియు గాలి ఇవన్నీ పరిశుభ్రంగా ఉండాలి. ఇవన్నీ పాటిస్తూ ప్రతి 6 నెలలకు నుంచి సంవత్సరానికి ఒకసారి సింపుల్ బ్లడ్ టెస్ట్ చేయించుకోవచ్చు. అవి ఏమిటంటే సిబిపి, ఈఎస్ఆర్ మరియు మన ఒక ఈసీజీ. ఇవి చేసుకోవడం వలన డాక్టర్ గారికి మన ఇన్సైడ్ ఉన్న అంటే మన శరీరంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా అవి కనుక్కోవచ్చు. దాంతోపాటు సరైన నిద్ర, ఇది చాలా ముఖ్యం. అన్నీ ఉండి మనం సరైన టైంలో యోగా చేస్తాము, ధ్యానం చేస్తాము, మెడిటేషన్ చేస్తాము, మరియు ఎక్సర్సైజ్ చేస్తాము, సరైన పాలల్లో ఆహారం తీసుకుంటాము. ఇక 7 నుంచి 8 గంటల సంపూర్ణ నిద్ర లేదు అంటే మన బాడీ తట్టుకోలేదు. ఈ నిద్ర అనేది చాలా ముఖ్యం. వ్యాయామము, ఆహార నియమాలు, నిద్ర ఇవి కరెక్ట్గా ఉన్నాయంటే మనిషి 90 to 99% is a fit. ఇక హోమియోపతి దృక్పథంలో ఆరోగ్యం ఏమిటి అంటే, ముఖ్యంగా మనలో ప్రాణశక్తి ఉంటుంది. ఆ శక్తి మనల్ని గైడ్ చేస్తూ ఉంటుంది. ఆ శక్తి ఏమిటంటే దాన్నే వైటల్ ఫోర్స్ అంటాం. Nothing but immunity level. అందరూ చెప్తారు మన ఇమ్యూనిటీ బాగుంటే, రెసిస్టెన్స్ బాగుంటే, అది మనం వర్షంలో తడవనియండి, లేకపోతే ఎండలో తిరగండి, ఎంతసేపు 12 గంటలు 14 గంటలు మీరు పనిచేసిన మన శక్తి బాగుంది అంటే చాలా వరకు ఈ వ్యాధులే మన దరిదాపులోకి రావు. అందుకే మేము చెప్తాము మా దృక్పథంతో హోమియోపతిలో సోరా, సైకోసిస్, సిఫిలిస్ అనే ఈ మియాజమ్స్ కరెక్ట్గా ఉన్నాయి అంటే చిన్నపిల్లలు కానివ్వండి, మధ్య వయస్కులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, మేము చెప్పే మాట ఒకటే, కాన్స్టిట్యూషనల్ థెరపీ. మీ శరీర రక్షణ వ్యవస్థను మేము సరిచేస్తాము, మేము ఇంప్రూవ్ చేస్తాము. దానికి వందల కొద్దీ కాన్స్టిట్యూషనల్ థెరపీస్ ఉన్నాయి. సరైన అనుభవమైన డాక్టర్ దగ్గర మీరు ఈ ప్రివెన్షన్ కేరే కాదు, మీ ఎనీ ఆరోగ్య సమస్యలు, మీ అనారోగ్య సమస్యలు ఏది ఉన్నా మీరు కంప్లీట్ హిస్టరీ చెప్పేసి మీరు మంచి మందులు తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. అందరికీ ఆరోగ్యం అదే మహాభాగ్యం.